గబ్బిలం ఇంట్లోకి వస్తే ఏం జరుగుతుంది? జ్యోతిష్య శాస్త్రం ఏం చెబుతోంది? హిందూ సంప్రదాయం ప్రకారం ఎన్నో విశ్వాసాలున్నాయి. మరీ ముఖ్యంగా కొన్ని రకాల పనులు అశుభంగా పరిగణిస్తూ ఉంటాం. ఇలాంటి వాటిలో ఒకటి గబ్బిలాలు ఇంట్లోకి రావడం. గబ్బిలం ఒకవేళ ఇంట్లోకి వస్తే అశుభంగా భావిస్తూ ఉంటారు. నిజానికి గబ్బిలాలు పెద్దగా జనావాసాల్లో కనిపించవు. దేవాలయాల దగ్గర లేదా పెద్ద పెద్ద చెట్ల వద్ద ఆవాసాలు ఏర్పాటు చేసుకుని జీవిస్తూ ఉంటాయి. ఇటువంటివి ఉన్నట్లుండి ఇంట్లోకి ప్రవేశిస్తే అది ఖచ్చితంగా ఏదో కీడును శంకిస్తుందని విశ్వసిస్తూ ఉంటారు. అయితే కొందరు మాత్రం గబ్బిలం ఇంట్లోకి వస్తే మంచిదేనని అభిప్రాయంతో ఉంటారు. ఇంతకీ గబ్బిలాలు ఇంట్లోకి వస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయి? అసలు గబ్బిలం ఇంట్లోకి రావడంపై జ్యోతిష్య పండితులు ఏం చెబుతున్నారు? ఇప్పుడు తెలుసుకుందాం. గబ్బిలం లక్ష్మీదేవి వాహనం కావడం వల్ల ఒకవేళ ఇంట్లోకి వస్తే ఆ ఇంట్లో డబ్బుకు కొదువు ఉండదని చెబుతారు. అయితే మరికొందరి విశ్వాసం ప్రకారం గబ్బిలాలు రాత్రి సమయాల్లో ఎవరైనా ఇంటికి ఎదురుగా వచ్చి ఉందంటే ఆ ఇంట్లో ఎవరో చనిపోతారని విశ్వసిస్తూ ఉంటారు. జనావాసాల్లోకి రాని గబ్బిలాలు ఉన్న ఫలంగా రావడం అరిష్టానికి సూచనగా కూడా అంటూ ఉంటారు. ఇక గబ్బిలాలు ఇంట్లోకి వస్తే వైవాహిక జీవితంలో ఇబ్బందులు తప్పవని జ్యోతిష పండితులు అంటున్నారు. కొన్ని సందర్భాల్లో గబ్బిలం రాక మరణానికి సంకేతంగా పరిగణిస్తుంది. అందుకే గబ్బిలాలు ఇంట్లోకి రాకుండా చూసుకోవాలి. ఒకవేళ పొరపాటున వచ్చినా గబ్బిలాలను ఎట్టి పరిస్థితుల్లో చంపకూడదని జ్యోతిష్యం చెబుతోంది. ఒకవేళ గబ్బిలం ఇంట్లోకి వస్తే పసుపు నీటితో ఇంటి మొత్తాన్ని శుద్ధి చేసుకోవాలని చెబుతున్నారు. అలాగే ఇంటిని పూర్తిగా శుభ్రం చేసుకొని గుగ్గిలం పొగ వేసుకుంటే గబ్బిలం రాక వల్ల వచ్చిన దోషాలు తొలగిపోతాయి. ఇక గబ్బిలం ఇంట్లోకి వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఇంటిని శుభ్రం చేసుకున్న తర్వాత లక్ష్మీదేవి పటం ముందు దీపం పెట్టి ఆరాధించాలి. పండితుల సూచన మేరకు గృహశాంతి చేయించుకుంటే మంచి జరుగుతుంది. ఇక ఒకవేళ గబ్బిలం ఇంట్లో వస్తే దాన్ని తరిమి కొట్టకూడదు. ముందుగానే ఇంట్లోని లైట్స్ అన్ని ఆఫ్ చేయాలి. ఇలా చేస్తేనే గబ్బిలానికి దారి కనిపించి బయటకు వెళ్ళిపోతుంది. అలా కాకుండా లైట్స్ ఆన్ లో ఉంటే అది మరింత కన్ఫ్యూజన్ కు గురై ఇంట్లోనే చక్కర్లు కొడుతూ ఉంటుందన్నమాట.